వంశాభివృద్ధిరస్తు, ఆరోగ్య బలసిద్ధిరస్తు, ధన కనక వస్తువాహన సంప్రాప్తిరస్తు, సంపూర్ణ మనోవాంఛ అభీష్టవర సిద్ధిరస్తు. అలాగే ప్రత్యేకంగా రేపు ముక్కోటి ఏకాదశి సందర్భముగా ఎప్పటి నుంచో మనం అనుకుంటే ఈ రోజుకు వారికి ఆ స్వామివారు చక్కగా వారికి కనపడి కలలో ఆ స్వామివారిని ఏం చేయాలని చెప్పి చక్కగా దాతలు ముందుకొచ్చారు. ఎంతో సంతోషకరము. ఈ గరుడ వాహనం ఉన్న రోజులు కూడా ఆ వ్యక్తులు స్వామివారి సన్నిధానంలో చక్కగా ఆయన చక్కగా వారి కుటుంబాన్ని చూడాలని ఆశిస్తున్నాం. అలాగే ఇత్తడి గరుడ వాహనాన్ని చేయించినటువంటి ఉభయదాతలు కేవలం శ్రీ బత్తుల వెంక వెంకట సుబ్బారెడ్డి గారు, అలాగే సీతారామరెడ్డి గారు, బత్తుల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వెంకట శేషరెడ్డి గారు, వారి యొక్క కుమారులు ఈ యొక్క గరుడ వాహనాన్ని చేయించారు. అదే కాకుండా ఇంకా ఉభయదాతలు కూడా ఉన్నారు. ప్రత్యేకంగా గరుడ వాహనం చేయించిన ఉభయదాతలు ముదిరోళ్ళ గోత్రము కేసీ బత్తుల వెంకట సుబ్బారెడ్డి వారి యొక్క కుమారుడు వెంకట కృష్ణారెడ్డి గారు, అలాగే వెంక వెంకారెడ్డి గారు, కేసెస్ బత్తుల సీతారామరెడ్డి గారు, వారి యొక్క కుమారుడు కోటిరెడ్డి గారు, బత్తుల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వారి యొక్క కుమారుడు రాజశేఖర రెడ్డి గారు, బత్తుల వెంకటశేషరెడ్డి గారు, వారి కుమారుడు రవికుమార్ రెడ్డి గారు, ముద్రోల గోత్రము వాస్తవ్యులైనట్టి బత్తుల చిన్నమ్మాయి, అలాగే బత్తుల రమాదేవి గారు, చిన్నమ్మాయి గారు, బత్తుల రాజా విజయ ప్రతాప్ రెడ్డి గారు, బత్తుల రాజ భరత కుమార్ రెడ్డి గారు, బత్తుల సుధారాణి గారు, బత్తుల శాంతప్రియ గారు, బత్తుల నాగేంద్రమ్మ గారు, బత్తుల ఇదేం పేరమ్మా మానస, బత్తుల మానస గారు, బత్తుల ఈశ్వరమ్మ గారు, బత్తుల మౌనిక గారు, బత్తుల రామమ్మ గారు ఈ యొక్క గరుడ వాహనాలు ఉభయదాతలు. ఇంకా ఎవరున్నా కూడా ఇచ్చినట్టయితే తెలియపరచవలసిందిగా చేసుడు అనుకుంటున్నాను.
శతమానం భవతి.
మనకి ఈ గరుత్మంతుడి యొక్క వాహనము విష్ణు సంబంధించిన వాహనాల కన్నా కూడా అమోఘమైన ఫలితం ఒక గరుడ వాహనానికి ఉందంట.
గుళ్ళోనే ఉంటది. స్వామి వెనక ఆమె కదా
అందులో వెంకటేశ్వర స్వామిని కాదు, అక్కడ ఏ దేవుడు ఎప్పుడు విష్ణు సంబంధించిన దేవాలయాలు ప్రధానంగా రాముడు తెప్పించి సంపూర్ణమైన కలిగిన ప్రత్యక్ష ప్రధాన స్థానము వెంకటేశ్వర స్వామి వారి గరుడ వాహనం.
స్వామి
అలా విష్ణు సంబంధించిన వాహనాలు కూడా నరసింహస్వామి గరుడ వాహనం పెడుతూ ఉంటారు, రాముడికి గరుడ వాహనం పెడుతూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఈ గరుడ ఆళ్వార్లు ఉంటుంటారన్నమాట. అలాగే గరుత్మంతుని ఆరాధన వల్ల మా అన్నయ్య గారు చెప్పినట్టు ధ్వజస్తంభం లాగే ధ్వజస్తంభం గరుడు కడుతుంటారు బ్రహ్మోత్సవాలప్పుడు. ఎందుకు కడుతుంటారు వారు చెప్తారు. అయితే ఈ గరుడిని ఆరాధించడం చేత, గరుడ వాహనం చేయించడం చేత, పూజించడం చేత మనకున్న యొక్క ఎవరైతే సంతానం లేకుండా ఉంటారో వారు స్త్రీలకి గర్భస్థ దోషాలని కొన్ని ఉంటాయి పిల్లలు కలగకుండా. అలాంటి దోషాన్ని గరుడు యొక్క ప్రసాదాన్ని భక్తితో శ్రద్ధతో స్వీకరించడం చేత ఆ ప్రసాదం లోపలికి వెళ్ళి అది ఒక మహోన్నతమైన యొక్క సంతానానికి గర్భ దోషాన్ని తొలగించి సంతానం కలిగిస్తుంది. ఇందువల్ల మనకి సర్పదోషాలు ఉన్నాయి. అలాంటి సర్పదోషాలకి ప్రత్యేకమైన వారు గరుత్మంతుల వారు. ఆ గరుడ ప్రసాదం తినడం వల్ల, గరుడ వాహనాన్ని ఆరాధించడం ద్వారా, గరుత్మంతుని కవచం చదవడం వల్ల ఆ సర్పదోషాలపై సంతానం కలిగి వంశ వృద్ధి కలుగుతుంది. సంతానం లేనప్పుడు మనకి ఎన్నున్నా కూడా ఒకటి. కాబట్టి సంతానం అనేది మనకున్న ఆడపిల్ల అయినా మగబిడ్డ అయినా కానీ సంతానం ఉండాలి. అందులో ప్రత్యేకంగా అబ్బాయి కావాలనుకుంటే గరుడ వారిని చక్కగా ఆరాధించాలని చెప్తున్నారు.
వీళ్ళు తనకు వెంకటేశ్వర రెడ్డి, నలభై వేలు,
అలాగే.
నీలిమ శ్రీనివాసరెడ్డి గారు కూతురు, శివసాని నారాయణ రెడ్డి శేష శీలస్వామి రెడ్డి కూతురు, పాతిక వేలు. ఏదైనా చేయించుకొని వాళ్ళు విరాళం ఇచ్చారు.
ఇక
రేపు రేపు రేపు
అదే సరే సరే. భక్త మహాశయులకు మనవి. మంగమూరు గ్రామంలో వేంచేసిన భూనిరాస వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో దాతలు ముందుకొచ్చారు. వారు చక్కగా దేవస్థాన అభివృద్ధి కోసం రేకులకు కానీ లేకుండా వగేరా ఏదైనా వస్తు రూపేణ కానీ ఆభరణ రూపేణ కానీ చేయించమని ఉభయదాతలు వచ్చారు. వారు తానపర్తి వెంకటేశ్వర రెడ్డి గారు, సన్నాపు చక్రారెడ్డి గారు, రమణయ్య గారు నలభై వేల రూపాయలు, ఆ రమణమ్మ గారు నలభై వేల రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని వెంకటేశ్వర స్వామి ఎల్లవేళ కాపాడాలని ఆశిస్తున్నా. అలాగే మున్నంగి రాఘవరెడ్డి గారు, నీలిమా గారు, పాలవర్తి శ్రీనివాసరెడ్డి కుమార్తె గారు నీలిమా గారు, అలాగే మున్నంగి రాఘవరెడ్డి గారు కలిపి ముప్పై ఐదు వేల రూపాయలు విరాళం ఇచ్చినారు. అలాగే సూరసాని నారాయణ రెడ్డి గారు, శేషమ్మ గారు, చేలో స్వామిరెడ్డి కుమార్తె శేషమ్మ గారు అందరూ కూడా ముప్పై ఐదు వేల రూపాయలు పాతిక పాతిక వేల రూపాయలు స్వామికి అన్ని నిమిత్తంగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా దేవాలయానికి విరాళమును సమర్పించి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ముగ్గురు తానబట్టి వెంకటేశ్వర రెడ్డి గారు, సన్నాపు చక్రవర్తి గారు, రమణమ్మ గారు, మన్నంగి రాఘవరెడ్డి ఆ నలభై వేల రూపాయలు ఇచ్చారు. మన్నంగి రాఘవ మున్నంగి మున్నంగి రాఘవరెడ్డి నీలిమ పార్వతి శ్రీనివాసుడి కుమార్తె ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. సూరసాని నారాయణ రెడ్డి గారు, శేషమ్మ గారు వారి యొక్క చేను స్వామి కుమార్తె ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం వేయడం జరిగింది. దేవాలయానికి విరాళం ఇచ్చే దాతను ముందుగా వచ్చి మీ విరాళం రూపేణ కానీ, డబ్బు రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ స్వామివారికి కూడా ముందుకు వచ్చి అందరూ చేయించవచ్చు. ఈ దేవాలయంలో అందరూ ఆహ్వానితులే. అందరినీ ఆ భూమిరా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు శుభత్వాన్ని చేకూర ఆశిస్తున్నా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అక్కడ పెట్టండి.